ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఓ శిష్య, ఎరుకన్నను మరుపన్నను ఎరుకకు ఎరుకన్నా దేహియనన మాయయనన్ గురుతన సాక్షనజ్ఞప్యన స్ఫురణయనన్ ద్రష్టయనిన్న చూడు ఒక్కటిగా. ఇది లేకుంటే చూడమొక్కటిగా. మరి చల చలమూల మర్మ ఎరిగేటిదన్నా ఎరిగితాలేనాని ఎగిరిపోయేటిదన్నా చూడు యొక్కటిగా. ఇది లేకుంటే చూడమొకటిగా. నాయనా శిష్య, ఎరుక నినను మరుపు అనినను ఎరుకను ఎరిగడి ఎరుక అనినను దేహి అనినను మాయ అనినను గురుతు అనినను సాక్షి అనినను జ్ఞప్తి అనినను స్ఫురణయనినను ద్రష్ట అనినను ఎరుక యొక్క ఎరుకేనని తెలుసుకొనుము. ఈ ఎరుక లేకుంటే మనము దేనిని కూడా చూడజాలము. ఈ అచల పరిపూర్ణము యొక్కయు చలన రూపమగు ఎరుక యొక్కయు రహస్యముల ఎరుగునదియు ఆ రహస్యములను గురుసూచన ద్వారా నెరిగినచో తానెచ్చటను నుండక లేకపోయినదియు ఎరుకయేనని తెలుసుకొనుము. ఓ శిష్యుడా, ఎరుక అంటే ఇప్పటిదాకా ఎరుక యొక్క లక్షణాలనే వివరించుకుంటూ రావటం జరుగుతుంది. ఎరుక అంటే మనకి ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కటి కూడా ఏది మనకి స్ఫురణకి ఏది గుర్తుకు వస్తూ ఉన్నదో, దేన్ని మనం గుర్తెరుగుతూ ఉన్నామో ఏదేది అది ఎంత విశాలతత్వమైనా సరే, ఎంత చిన్నది సూక్ష్మమైనా సరే, మనకి కంటికి గోచరము కాని దాన్ని కూడా ఈ జ్ఞానంతో గుర్తెరిగే ఈ ఎన్నెన్నో ఉండయి. ఇప్పుడు మనం ఒక రుచికరమైన ఒక బెల్లాన్ని మనం నాలిక మీద వేసుకున్నప్పుడు అది ఆ యొక్క రుచి యొక్క విధానం అనేది మనకి ఎట్లా ఉంటుందో తెలియదు. బెల్లాన్ని అయితే నోట్లో వేసుకుంటాం, తీయగా ఉన్నది అంటాం. కానీ ఆ తీపి అనేది ఆ బెల్లంలో ఏ విధంగా ఉన్నదో తెలియదు, అది మనకు గోచరం కాదు. అయితే దేనికి గోచరం అవుద్ది? మన జ్ఞానానికి గోచరం అవుద్ది. అదేవిధంగా మన చర్మానికి ఈ చల్లదనము కానీ లేకపోతే వేడి కానీ ఇవన్నీ కూడా మన స్పర్శకు గుర్తుకు వస్తూ ఉన్నాయి అంటే అవి దేనివల్ల మనం గుర్తించుతున్నాము అంటే మన ఈ శరీరంలోన ఉండ ఏ నేను అనుకునే ఏ జ్ఞాన స్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞానం ద్వారానే ఈ స్పర్శననేది మనం గుర్తెరగటం అంటూ జరుగుతూ ఉన్నది. ఇంకా ఇదే విధంగా ఇంకా మనకు అనేక రకాలుగా ఇంకా మన కంటితో చూడజాలనవి ఈ జ్ఞానంతో గుర్తెరిగే ఇంకా ఎన్నో ఉండయి అన్నమాట. అదేవిధంగా ఆ తీరుగా ఈ గుర్తెరిగే మొత్తం కూడా దేని ద్వారా గుర్తెరుగుతూ ఉన్నాము అంటే ఆ ఎరుకనే గుర్తెరిగే ఎరిగే యొక్క గుర్తెరిగే ఎరుకంటూ కానీ ఈ శరీరంలో కానీ లేకపోతే ఏది కూడా ఈ ప్రపంచంలో మనకు తెలియబడేది అంటూ లేనే లేదు. ఒక సైన్సిస్టు ఉన్నాడు అంటే ఎంతో సూక్ష్మాది సూక్ష్మమైన విషయాల్ని ఎన్నెన్నో ఈ ప్రపంచంలో జరిగే అనేక రకాలనే మనం గుర్తించటం జరుగుతూ ఉన్నది. అవన్నీ దేని ద్వారా గుర్తించుతూ ఉన్నాడు అంటే ఈ ఎరుక యొక్క గుర్తెరిగే యొక్క జ్ఞానం ద్వారానే ఇది ప్రతి ఒక్కటి గుర్తెరుగుతూ ఉన్నాడు. అట్లా ఇంకా అనేక రకాలుగా వ్యవస్థలు ఉండయి, అనేక రకాలుగా ఉండయి ఈ సమాజంలో, ఈ ప్రపంచంలో. ఈ అన్నీ కూడా దేని ద్వారా జరుగుతూ ఉన్నాయి అంటే గుర్తెరిగే యొక్క జ్ఞానం యొక్క ఆధారంతో ఇది మొత్తం కూడా మనం చూడగలుగుతున్నాము, గుర్తెరగగలుగుతున్నాము. ఆ గుర్తెరిగే జ్ఞానం అంటూ కానీ లేకపోతే మనకు అసలు మనముండామో లేమో అన్న విషయం మనకే తెలియదు. మనతోటి పాటు ఈ ప్రపంచంలో ఈ అనేకమైనవి ఉన్నాయో లేవో కూడా మనకు తెలియనే తెలియవు. కాబట్టి ఇది అంతా కూడా ఈ క్రియ మొత్తం కూడా ఈ విశ్వములో జరిగే ప్రతి ఒక్కటి కూడా దేని ఆధారంతో ప్రతి ఒక్కటి మనకి గోచరము అవుతూ ఉన్నది అంటే, ఈ శరీరంలో అతి సూక్ష్మంగా ఉండే నేను నేను అనుకున్న ఏ ఆత్మస్వరూపమైతే ఉన్నదో, ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో, ఆ జ్ఞానం యొక్క స్వరూపం యొక్క ఆధారంతో ఈ ప్రతి ఒక్కటి కూడా మనం గుర్తెరగటం అంటూ జరుగుతూ ఉన్నది, మనకి గోచరించటం అనేది జరుగుతూ ఉన్నది. ఆ జ్ఞానం అంటూ లేకపోతే ఏది గోచరించేది కానే కాదు. ఇంకా ఈ జ్ఞానం యొక్క గుర్తెరిగే విషయాల్ని ఇంకా మనం తెలుసుకోవాలి అని అంటే మనకి ఆకలి అనేది అవుతూ ఉన్నది. ఆకలి అయ్యేటప్పుడు ఆకలి యొక్క స్వరూపము ఎట్టిదని మన కన్ను చూడలేదు, ఇంకా ఏ వస్తువు చూడలేదు. ఈ లోనుండ ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞాన స్వరూపం ద్వారే మన ఆకలిని కానీ ఈ దప్పికని కానీ గుర్తెరగటం అనేది జరుగుతూ ఉన్నది. ఇంకా మనం అన్న ఆహారం ఈ ఆకలికి సంబంధించి ఆహారం తిన్నాక ఈ సరిపోయింది నాకు అని గుర్తెరిగేది కూడా జ్ఞానం యొక్క స్వరూపమే. ఇంకా కావాలి చాలలేదు అనేది కూడా అట్లా ఈ జ్ఞానం యొక్క స్వరూపం యొక్క విధానం ప్రతి ఒక్కటి మనకి గోచరించేది. మనం ఏమనుకుంటూ ఉన్నాము అంటే శరీరధారి అయ్యిండి శరీరమే నేను అనుకుంటూ ఉన్నాం కాబట్టి ఈ జ్ఞానం అంటే ఏందో మనకు తెలియటంలా. వాస్తవకంగా శరీరంలోనే ఉండి శరీరం అంతటా ఉండి శరీరానికి అంటకుండా ఈ శరీరానికి సంబంధించి శరీరాన్ని కదిలించటం కానీ శరీరాన్ని నడిపించటం కానీ సకల కార్యకలాపాలకు ఈ జ్ఞానమే మూల కారణమయ్యింది. అటువంటప్పుడు మనం ఏ స్వరూపము అంటే జ్ఞానం యొక్క స్వరూపమే మనము, కానీ ఈ శరీరం అనేది ఏ పాటికి నిజం కానే కాదు. అయితే మనం నిజంగాని యొక్క శరీరాన్ని నిజం అనుకొని భావించి మనం ఈ జనన మరణాలనే యొక్క చక్రంలో పడి తిరిగి నానమైన హింసలు, నానమైన బాధలు, నానమైన ఇబ్బందులు పడుతూ ఉన్నాం. అయితే ఈ ఎప్పుడైతే మనం ఈ శరీరంలో నుంచి వాస్తవకంగా ఈ జ్ఞాన స్వరూపంగా మనం మారిపోవటం అనేది జరుగుతూ ఉన్నదో అప్పుడు ఈ జ్ఞానం యొక్క స్వరూపం నిరాకారం యొక్క స్వరూపం, నిరాకారంగా ఉండే ఈ ఆకారాన్ని మొత్తాన్ని నడుపుతూ ఉన్నది అన్నమాట. ఈ ఆకారాన్ని మొత్తానికి మనం ఏమనుకుంటూ ఉన్నాం? కనపడే ఆకారాలే నిజం అనుకుంటూ ఉన్నాము. కానీ ఈ జ్ఞానం యొక్క శక్తి నిరాకారంగా ఉండి ఈ కనపడే ఈ దృశ్యరూపకాన్ని మొత్తాన్ని, ఈ ఆకారాన్ని మొత్తాన్ని నడుపుతూ ఉన్నదని మనం ఎవరమూ కూడా గుర్తించటం లేదు.
అందువల్ల ఎక్కడ మనం ఈ నిరాకారంగా ఉండి జ్ఞానరూపకంగా ఈ శరీరాన్ని కదిలిస్తూ ఉన్నదో, అందువల్ల ప్రతి ఒక్కరము కూడా మన శరీరములో కానీ ఈ నేను నేను అనే యొక్క జ్ఞాన స్వరూపాన్ని కానీ మనం వెతికి బాగుగా నేను అనే భావన ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నది, ఆ జ్ఞానం యొక్క విధానం ఏ విధంగా ఉన్నది అని మన పరిశోధన చేసి ఇది ఇది కాదు, ఇది కాదు, నేను శరీరం అనుకుంటే శరీరం కాదు, నా శరీరము అంటూ ఉన్నాను, నా ఇంకా శరీరంలో ఇంకా సూక్ష్మమైన తరాలు ఇంద్రియాదులు అనుకుంటే నా కళ్ళు అంటున్నాం, అప్పుడు నేను వేరుగా ఉన్నాను, నా కన్ను వేరుగా ఉన్నది, నా మనసు అంటున్నాం, నేను వేరుగా ఉన్నాను, నా మనసు వేరుగా ఉన్నది. ఈ విధంగా నా కాళ్ళు, నా చేతులు, నా తల, మొల సమస్తం మొత్తం కూడా ఒక్కొక్క పార్టు ఒక్కొక్క అవయవాన్ని విడగొట్టి మనం మాట్లాడేటప్పుడే ప్రతి ఒక్కదాన్ని కూడా మనకంటే భిన్నంగా మనం విడగొట్టడం అనేది జరుగుతూ ఉన్నది. విడగొట్టే మనం సంభాషించటం అనేది జరుగుతూ ఉన్నది అన్నమాట. దీన్ని బట్టి మనం కొంచెం విచారణ చేస్తే ఎవరు మరి ఈ నేను నేను అనే అంతర్గతంగా ఉండి చివరికి నా శరీరం అని అంటూ ఉన్నామని నేనంటూ ఒకరిని వేరుగా లేకపోతే నా శరీరం అనేది ఏ విధంగా అని మాట్లాడేటప్పుడు విడగొట్టి మాట్లాడటం అనేది జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈ శరీరంలో జరిగే అతి సూక్ష్మంగా మనస్సు యొక్క విధానం, మనస్సు మన కంటికి కానీ దేనికి కానీ గోచరించదు. కానీ నా మనస్సు ఏమీ బాగాలేదు అని ప్రతి ఒక్కరము కూడా అంటూ ఉంటుంటాం. అప్పుడు మనస్సు యొక్క చర్యలు కానీ, మనసు యొక్క క్రియలు కానీ, మనసు యొక్క సుఖ దుఃఖాలు కానీ అవి ఏవి కూడా మన కంటికి గోచరం కాకపోయినా సరే ఆ మనసు యొక్క వికారాలు మొత్తాన్ని కూడా గుర్తెరుగుతూ ఉన్నాము. ఆ గుర్తెరిగే యొక్క జ్ఞానస్వరూపము ఈ మనసు కన్నా కూడా అతి సూక్ష్మంగా ఉన్నది. కాబట్టే అప్పుడు వీటన్నింటినీ విభజించి మనం మాట్లాడటం, విభజించి క్రియలు చేయటం అనేది జరుగుతూ ఉన్నది. ఆ విధంగా ఇది నేను కాదు, ఇది నేను కాదు, ఇది నేను కాదు, ఇది నాదంటున్నాను నాదంటున్నాను అని ఎవరమైతే ఈ నేను నేను అనే కాడకి కానీ మనం పోయినట్లయితే అక్కడే మన వాస్తవకంగా ఈ శరీరంలోనే ఈ నేను నేను అనుకునే యొక్క జ్ఞాన స్వరూపం కాడకి మనం చేరుకోగలిగితే వాస్తవమైన జ్ఞానమే నేను అని ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యి ఆ జ్ఞానమే తానై సంచరించేటప్పుడు ఈ దేహం అనే ఉనికి కానీ ఈ దేహం అనేది ఎటుపోద్దో ఆ సంగతి మనకు తెలియదు, ఇది ఉందో లేదో అన్న విషయం కూడా మనకు తెలియదు.
జ్ఞాన స్వరూపంగా మారిపోవటమే ఇక్కడ వాస్తవమైన. ఇక్కడ మనం జ్ఞానం అంటే ఏందో తెలుసుకోవటం. అప్పుడు ఈ శరీర పరిధిలో ఉన్నంతసేపు దాన్ని మలిన జ్ఞానము అంటాము. శరీరం దాటి ఈ నిరాకారంగా ఉన్న స్వరూపం ఒక పరిధిలో ఎప్పుడూ ఉండదు. ఒక నిశ్శబ్దం అనేది ఒక పరిధిలో ఏ విధంగానూ ఉండదో అదేవిధంగా ఈ నిరాకారం అనే జ్ఞానం ఎప్పుడైతే మనం అవుతామో అది సర్వవ్యాపకత్వాన్ని కనీసం సూచించటం అనేది జరుగుతుంది. సర్వవ్యాపకం అయి ఉంటుందన్నమాట. అప్పుడు ఆ నిరాకారంగా ఉండే ఈ పరిధిలో ఉండదాన్ని మనం జీవుడు అంటాము. ఈ పరిధిలో ఉండ నేను కాదు, నేను సర్వవ్యాపకంగా ఉండాను అని తన విశాలతత్వాన్ని ఎప్పుడైతే తను చూడగలిగి అటువంటి దృష్టితోటి అటువంటి స్థిరత్వంతో ప్రతి ఒక్క ఉపాధిలో కూడా అటువంటి జ్ఞానంతో ఎవరైతే ఆ జ్ఞానంతో చూడటం కానీ, జ్ఞానాన్ని తోటే సంచరించటం కానీ, జ్ఞానంతో మాట్లాడటం కానీ, ఆ జ్ఞానాన్ని ఎవరైతే చూడగలుగుతారో వాళ్ళే ఈ కనపడే దృశ్యరూపకం కానీ ఈ కనే జ్ఞానం కానీ ఈ రెండు మొత్తం కూడా ఏకంగానే ఉన్నది. ఆ ఏకం యొక్క స్వరూపమే నేను, ఆ నేనే బ్రహ్మస్వరూపాన్ని అనే అనుభూతిని పొంది అక్కడ నిలబడటం అనేది జరుగుతూ ఉన్నదన్నమాట. అటువంటి బ్రహ్మస్వరూపం ఎవరైతే తాను అవుతారో ఆ స్వరూపం కూడా ఇక్కడ ఎరుక స్వరూపమే అని మనకిక్కడ తేట తెల్లంగా తెలియజేయటం జరిగింది. ఎరుక యొక్క స్వరూపాన్ని దాటందే వాస్తవమైన అచల పరిపూర్ణం యొక్క స్వరూపాన్ని ఎవరు కూడా చేరలేరు, పొందలేరు. ఆ చేరాలన్నా అచల పరిపూర్ణాన్ని చేరాలన్నా ఈ ఎరుక ద్వారానే ఆ అచల పరిపూర్ణ స్వరూపాన్ని తెలుసుకోవాలి. నేను సర్వవ్యాపకమైన బ్రహ్మాన్ని తెలుసుకోవాలన్నా ఈ ఎరుక ద్వారానే తెలుసుకోవాలి. ఈ ఎరుకే ఈ బ్రహ్మాన్ని కానీ ఈ అచల పరిపూర్ణాన్ని కానీ రెండింటిని తెలుసుకొని ఆ తెలుసుకునే ఏ జ్ఞానస్వరూపమైతే ఉందో నేను నేను అనే జ్ఞానం అది లేదని ఎవరైతే దాన్ని తీసివెయ్యగలుగుతారో వాళ్ళే వాస్తవమైన ఆ పరిపూర్ణ స్థితిలో నిలబడగలగటం అనేది, ఆ పరిపూర్ణాన్ని పొందటం అనేది జరుగుద్దన్నమాట. అదే ఇక్కడ వాస్తవమైన జనన మరణాలకు తప్పించుకునే యొక్క మార్గం తప్ప వేరే ఇంకొకటి లేనే లేదని మనకి ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువుల ద్వారా మనం తెలుసుకోవటం జరుగుతుందన్నమాట. ఓం తత్సత్.